ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నగారా మోగింది. కేంద్ర ఎన్నికల సంఘం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అయితే షెడ్యూల్ ప్రకటించింది. మనం షెడ్యూల్ చూసుకున్నట్లయితే జనవరి 10న ఈ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అయితే ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇక నామినేషన్లు వేయడానికి జనవరి 17వ తేదీని చివరి తేదీగా నిర్ణయించారు. ఇక నామినేషన్ల పరిశీలన జనవరి 18వ తేదీన ఉండనుంది. ఇక నామినేషన్లకు సంబంధించి ఉపసంహరణకు సంబంధించి అయితే జనవరి 20 వరకు అయితే గడువు విధించారు. ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి 5న జరగనుంది. ఆ తర్వాత ఫలితాలు ఫిబ్రవరి 8న ప్రకటించనున్నారు. అయితే ఇది మొత్తం ఢిల్లీలో ప్రస్తుతం 70 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 70 అసెంబ్లీ స్థానాలకు ఒకే రోజు అంటే ఫిబ్రవరి 5వ తేదీన పోలింగ్ నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసినట్లయితే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇప్పటికే అక్కడ ఉన్న ఆ ఎన్నికల అంటే ఓటర్ల లిస్టు కూడా ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. సో ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఆ షెడ్యూల్ అయితే విడుదల చేసింది. ఇక ప్రస్తుతం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. అయితే అక్కడ ఎలాగైనా అధికారం సాధించాలని చెప్పేసి అయితే భారతీయ జనతా పార్టీ బీజేపీ అయితే పట్టుదలతో ఉంది. అయితే అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే చాలామంది అభ్యర్థులను ప్రకటించింది, అసెంబ్లీ అభ్యర్థులను. అలాగే ఇటు బీజేపీ కూడా కొంతమందితో అయితే కొద్ది రోజుల క్రితం జాబితా ప్రకటించింది. ఇక మరోవైపు మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఇంకా అక్కడ ఎలాంటి కసరత్తు అయితే మొదలుపెట్టలేదు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇండియా కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఢిల్లీ ఎన్నికల్లో తాము ఒంటరిగా పోటీ చేస్తామని ఇప్పటికే కేజ్రీవాల్ ప్రకటించిన నేపథ్యంలో అక్కడ కాంగ్రెస్ ఎలా ముందుకెళ్తుందనేది మనం చూడాల్సి ఉంది.